AP Congress అధ్యక్షురాలు షర్మిలపై అసత్య ప్రచారం చేసేదెవరో ప్రజలందరికీ తెలుసన్నారు హిందూపురం నందమూరి బాలకృష్ణ. అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యేందుకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన అసత్య ప్రచారాన్ని తానెందుకు పట్టించుకోవాలన్నారు. అసెంబ్లీకి రాని వైఎస్ఆర్సీపీ పీఏసీ చైర్మన్ పదవికి అభ్యర్థిని పోటీ చేయించడం విడ్డూరంగా ఉందన్నారు. బాలయ్య అసెంబ్లీకి వచ్చారు. పీఏసీసీకి సంబంధించి ఎన్నికల్లో ఓటు వేశారు. ఇంతకీ షర్మిల ఏమన్నారు, బాలయ్య ఎందుకు స్పందించారంటే, హిందూ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై అసత్య ప్రచారం చేసేదెవరో ప్రజలందరికీ తెలుసన్నారు. ఈ విషయాన్ని తాను పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అసెంబ్లీలో పీఏసీ సభ్యత్వాలకు జరిగే ఓటింగ్లో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి విజయవాడ విమానాశ్రయానికి వచ్చారు. ఆ సమయంలో ఈ అంశాన్ని మీడియా ప్రస్తావించగా బాలయ్య ఇలా సమాధానమిచ్చారు. అసెంబ్లీకి రావడం మానేసిన వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు ఆ పార్టీ నుంచి అభ్యర్థులను పోటీలో ఉంచాలన్నారు. శుక్రవారం కూడా వారు అసెంబ్లీకి రాకుండా ఉంటే బావుండేదని వ్యాఖ్యానించారు. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యల్ని ప్రస్తావిస్తూ ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. నందమూరి బాలకృష్ణ భవనంలో నుంచి ఉన్న ఐపీ అడ్రస్ నుంచి తనపై తప్పుడు ప్రచారం జరిగిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టినట్లు ఇటీవల ఎంటర్టైనింగ్గా చెప్పారన్నారు షర్మిల. ఒకవేళ జగన్కు చెల్లెలపై ప్రేమ ఉంటే బాలకృష్ణ భవనంలోని సిస్టమ్ ఐపీ అడ్రస్ నుంచి తనపై తప్పుడు ప్రచారం జరిగిందని నమ్మితే 5 ఏళ్లు సీఎంగా ఉండి గాడిదలు కాసారా అంటూ ప్రస్తావించారు. ఈ విషయంలో అసలు బాలకృష్ణపై ఎందుకు విచారణ చేపట్టలేదు అని ప్రశ్నించారు షర్మిల. ఇప్పుడు చెల్లెలపై ప్రేమ ఉన్నట్లు మాట్లాడుతున్నారని, ప్రభాస్కు తనకు సంబంధం ఉందని, తనపై జరిగిన అసత్య ప్రచారంపై తాను కేసు పెట్టిన వెంటనే ఎందుకు స్పందించలేదో చెప్పాలన్నారు. అసలు ప్రభాస్ ఎవరో తనకు ఇప్పటికీ తెలియదని, తాను ప్రభాస్ అనే వ్యక్తిని ఇంతవరకు చూడలేదన్నారు షర్మిల. తన బిడ్డలపై ప్రమాణం చేసి చెబుతున్నానని, ప్రభాస్ ఎవరో ఇప్పటికీ తెలియదన్నారు. తనకు ఆయనతో ఎలాంటి సంబంధం లేదని, ఇవన్నీ తెలిసి కూడా తనకు వ్యక్తిత్వం లేనట్లుగా జగన్కు ప్రచారం చేయించారన్నారు. గత 5 ఏళ్లుగా తనకు ప్రభాస్తో సంబంధం ఉన్నట్లు జగన్ సైతాన్ సైన్యంలో సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేయించింది నిజం కాదా అని ప్రశ్నించారు. జగన్కు చెల్లెలపై ప్రేమ ఉందా, అసలు సిగ్గుందా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మళ్లీ తన వీడియోల్లో ప్లే చేసి వారికి మైలేజీ వచ్చేటట్లు వాడుకుంటున్నారని మండిపడ్డారు. జగన్కు పేరు వస్తుందంటే తల్లి, చెల్లి ఎవరిపైనైనా వాడేస్తారని, తండ్రి వైఎస్ఆర్ పేరు సిబిఐ ఛార్జిషీట్లో పెట్టిస్తారన్నారు. జగన్కు జగనే సాటి అన్నారు షర్మిల. అయితే షర్మిల ప్రస్తావించిన ఈ అంశాలపై బాలయ్య స్పందించారు. తాను పట్టించుకోను అన్నారు.